సరికొత్త హరుడు. శ్రీహరి, హెబ్బా పటేల్, వెంకట్ ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం హరుడు. రాజ్ తాళ్లూరి దర్శకుడు. మైత్రి బాక్సాఫీస్, మైత్రి ఆర్ట్స్ బ్యానర్పై డాక్టర్ లక్ష్మణరావు డిక్కల, డాక్టర్ ప్రవీణ్ రెడ్డి నిర్మించారు. ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ గ్లింప్స్ను డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ విడుదల చేశారు. ఈ సందర్భంగా శ్రీహరి మాట్లాడుతూ వైవిధ్యమైన సరికొత్త కథాంశంతో రూపొందించిన చిత్రం హరుడు. అవుట్పుట్ బాగా వచ్చింది. ఈ సినిమా అందరికీ నచ్చుతుందన్న నమ్మకం ఉంది అని తెలిపారు. డాక్టర్ లక్ష్మణరావు డిక్కల మాట్లాడుతూ మా బ్యానర్లో తీసిన తొలి చిత్రం హరుడు. పోస్ట్ ప్రొడక్షన్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఈ సినిమాని త్వరలో రిలీజ్ చేస్తాం అని చెప్పారు. సుమన్, అలీ, సలోని ఇతర పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి కెమెరా ఆనంద్, సంగీతం మణి జీనా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమేష్ కుమార్ కవిట.